రెగ్యులర్గా తినే నార్మల్ ఇడ్లీ కంటే ఒకసారి ఇలా రాగి ఇడ్లీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడాను. ఇప్పుడు అందరం కూడా రాగి ఇడ్లీని ట్రై చేస్తున్నాం కదండి, మిల్లెట్స్తో కూడా ఇంకా చాలా వెరైటీస్. సో ఇది కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పులు రాగులు వేసుకొని ఒక 6 to 8 hours మనం నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇది ఇందులో మన రవ్వ ఏమి వేయట్లేదు, రైస్ కూడా వేయట్లేదు. అందుకని చెప్పి నేను జవ్వ రవ్వ అండి, ఇది సూపర్ మార్కెట్లోనే కూడా దొరుకుతుంది. జవ్వ రవ్వ అంటే ఇస్తారు. సో అందుకని చెప్పి నేను జవ్వ రవ్వని తీసుకుంటున్నాను, ఇది చాలా హెల్దీ అని చెప్పి. నేను ఏ కప్పుతో అయితే రాగులు తీసుకున్నానో, మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో 1.5 తీసుకుంటున్నాను ఈ రవ్వని. వీలైతే మనకి 2 కప్పులు కూడా వేసుకోవచ్చు. ఇది 1-2 సార్లు ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. మనం మిక్సీ పట్టేసుకుంటాం కదా రాగులది ఇడ్లీ పిండికి, సో దాని తర్వాత వీటిని మనం కలుపుకోవడమే. ఇప్పుడు రాగులను మినపగుళ్ళు ఉంది కదండి, వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నేను కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి నేను గ్రైండర్లో వేయలేదండి, మిక్సీలో వేసేసాను. చూస్తున్నారు కదా, బ్యాటర్ మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం ఎక్కువసేపు నానబెట్టుకుంటే చాలా చక్కగా మనకి మిక్సీ అవుతుంది, లేదంటే తక్కువ టైం పెట్టామనుకోండి అంత ముద్దగా అంటే మంచి ప్యూరీగా రాదు. సో ఇలా చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇది కూడా నేను ప్రిపేర్ చేసేసాను. ఇలా వేసిన దాంట్లోన మిక్సీ జార్లో కొంచెం వాటర్ తీసుకొని ఇలా కలిపేసుకోవడం అనండి. ఫస్ట్ మరీ ముద్దగా ఉండకూడదు ఇది పిండి, ఎందుకంటే మిక్సీలో వేసాను కాబట్టి. ఇప్పుడు మనం ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకున్న ఈ జవ్వ రవ్వ ఉంది కదండి, కొంచెం వాటర్ స్ట్రైన్ చేసేసి అందులో వేసుకొని బాగా కలిపేసుకొని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ కోసం వదిలేయడమేనండి. మనం మార్నింగ్ ఈవినింగ్ కోసం అయితే మనం మార్నింగ్ కలిపి పెట్టుకుంటే ఈవినింగ్ చాలా చక్కగా రెడీ అవుతుంది. అదే నైట్ చేసుకున్నాం అనుకోండి మార్నింగ్ కోసం అని చెప్పి ఇది నైట్ నేను చేస్తున్నానండి, మార్నింగ్ కోసం అనేది మార్నింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇది చాలా చక్కగా ఫర్మెంటేషన్ అయింది కదా, చూస్తున్నారు కదా. ఇలా ఫర్మెంట్ అయింది తింటే చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి చాలా వీడియోస్ చూస్తున్నాం కదా. సో నేను అలానే ట్రై చేశాను. అంటే నేను రెగ్యులర్గా చేస్తాను, మిల్లెట్స్తో ఎక్కువ వెరైటీస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం ఇడ్లీ తీసుకుంటాం కదండి, దాంట్లో ఆయిల్ కొంచెం గ్రీజ్ చేసేసి ఇడ్లీ వేసుకోవడమే. ఈ బ్యాటర్ మొత్తం ఒక్కొక్క ప్లేట్లోకి వేసేసుకొని మనం ఇడ్లీ పెట్టేసుకోవడం అండి. నేను ఆల్రెడీ ఈ బౌల్లో ఇడ్లీకి వాటర్ వేసేసి మరుగుతున్నాయి, దాన్ని మనకి వేసిన తర్వాత చక్కగా పెట్టేసుకోవడమే అంతే.
10 to 15 minutes medium flame కానీ సిమ్లో పెట్టి వదిలేస్తే చాలా చక్కగా కుక్ అవుతాయండి. నార్మల్ ఇడ్లీ ఒక 5 to 7 మినిట్స్లో అయిపోద్ది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే. ఇలాంటి మిల్లెట్స్తోని రాగులతో చేసినవి మాత్రం ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా చక్కగా కుక్ అవుతాయి. నేను దీంట్లోకి కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఆలూను శనగపిండితో కుర్మా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసాక, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు కొంచెం వేసుకొని ఒక ఆనియన్ తీసి ఇలాగ పొడుగ్గా సన్నంగా కట్ చేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం మన సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాం కదండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ కుర్మాలోకి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. సో అందుకని చెప్పి కొంచెం ఈ కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక ఆనియన్ ఒక టమాటా అయితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, బాగా ఎక్కువ బ్లాక్ అవ్వకూడదు. అవి కొంచెం వేగిన తర్వాత బాయిల్ చేసిన 2 పొటాటోస్ని వేసుకోవాలి. ఉడకబెట్టిన వేసుకుంటే మనకు చట్నీ చాలా తొందరగా అయిపోతుంది. సో అందుకని చెప్పి నేను ముందుగా బాయిల్ చేసి పెట్టేశాను. ఇలా చేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 to 7 minutes సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఇంకా చాలా చక్కగా టమాటాలు కూడా కుక్ అయిపోతాయి. ఆలు కూడా కొంచెం కుక్ అవుతుంది కదా, అందుకని చెప్పి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం ధనియాలు అండ్ జీరా పౌడర్ అండి అది ఇలా వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి వీటికి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాం అనుకోండి మీడియం ఫ్లేమ్లో. ఆల్రెడీ శనగపిండిలో ఒక 2 స్పూన్స్ శనగపిండిలో, పెద్ద స్పూన్లు అండి, 2 స్పూన్లు శనగపిండిలో కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకొని మనం ఈ మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఇది మూత పెట్టి సిమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇప్పుడే మనకి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉప్పు కొంచెం సరిపోలేదండి, అందుకే నేను కొంచెం సాల్ట్ కూడా మళ్ళీ వేసుకున్నాను. నేను ఇడ్లీ కాబట్టి కొంచెం పలచగానే ఉంచాను చట్నీ. ఇదే కొంచెం పూరికి అయితే ఇంకొంచెం చిక్కగా చేసుకోవాలి. అప్పుడు శనగపిండి ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. ఆల్రెడీ ఇడ్లీ కూడా అయిపోయిందండి, ఆఫ్ చేసేసాను ఫ్లేము. రెడీ అయిపోయిందండి మన ఇడ్లీలోకి కర్రీ.
దీనికి టేస్ట్గా ఉండడానికి కోసం అని చెప్పి నేను 2 నిమ్మకాయలు తీసుకొని గింజలు తీసేసి అందులో లెమన్ కూడా పిండేసుకున్నానండి. లాస్ట్లో వేసుకోవాలి, ఫస్ట్లో వేసుకుంటే మనకి కుక్ అయినప్పుడు ఈ స్మెల్ అంతా పోతుంది అండ్ టేస్ట్ కూడా ఎక్కువ పోతుంది. అందుకని చెప్పి నేను లాస్ట్లో వేసుకోవాలి. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది అలా అయితే. చూస్తున్నారు కదా, ఇడ్లీ చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఆ వీడియో స్కిప్ అయిపోయిందండి, పోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.